తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా అని ఆంధ్రజ్యోతి పత్రికలో మరి రాధాకృష్ణ గారి ఒక పెద్ద ఆయన ఫోటో పెట్టి ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది. దానిపైన బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున దీనిపైన వైరల్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులే చేస్తున్నారు, బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తుంది. మీ నిరసన తెలపడం నేను తప్పు కాదంటలేను, కానీ ఈరోజు బీఆర్ఎస్ జాగీరా అన్నప్పుడు మాత్రమే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక గత పది సంవత్సరాలు మీరు గతంలో అధికారంకి వచ్చిన వెంటనే టీవీ నైన్ మరియు ఏబిఎన్ రెండింటిపైన కూడా మీరు బ్యాన్ చేసిండ్రు. అప్పుడు అందరు ప్రజాస్వామ్యవాదులు, జర్నలిస్టులు అందరూ కూడా గొంతెత్తిండ్రు. తర్వాత ఇది వచ్చింది. దాని తర్వాత వీళ్ళు మీరు ఎక్కడైనా ఆంధ్రజ్యోతి పత్రికను మీరు ఆ రోజు ఆ రోజు మరి నిరు నిరుద్యోగుల తరపున మీరు ఆ పోరాటం చేస్తే మీరు ఎందుకు రాయలేదని మీరు ఎప్పుడైనా అడిగినరా? హైడ్రా వాళ్ళ ఇల్లు కూలుతుంటే మీరు ఎందుకు రాస్తలేరు? బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎప్పుడైనా స్పందించిందా? లేకుంటే నలభై ఆరో జీవో కొట్టేయలేదని చెప్పి వ్యాసాలు ఎందుకు రాస్తలేరు, మీ దాని డిబేట్లు ఎందుకు పెడతారని ఏబిఎన్ ఎప్పుడన్నా బీఆర్ఎస్ ప్రశ్నించిందా? ఈరోజు ప్రజలకు దోపిడీకి గురవుతున్న ఆ సబ్జెక్ట్ మీద ఎప్పుడు ఏబిఎన్ రాయలేదు, ఈ సంవత్సరం పాటు రాస్తలేదు, ఈ సంవత్సరం దాని మీద ఎప్పుడు మాట్లాడలేదు. ఒకటి మేము ఆ రోజు మాట్లాడినాం, ఈ రోజు మాట్లాడుతున్నాం. కాబట్టి నాకు ఇవాళ బీఆర్ఎస్ కూడా నేను మీకు అనుకూలంగా మీ పైన ఒక వార్త రాసినప్పుడే మాట్లాడాలన్నా మీరు? వేరప్పుడు మాట్లాడరా మీరు? కేటీఆర్ గురించి ఒక సబ్జెక్టు మహా టీవీ మహా న్యూస్లు వస్తేనే మీరు దానిపైన దాడి చేస్తారా? లేకుండా మాట్లాడరా మీరు? ఈరోజు హైడ్రా మీద మీరు ఎందుకు మాట్లాడతారని మీరు అడగరా మీరు? హైడ్రా మీద నిర్వాసిత రోడ్లపైన ఎంతమంది పడ్డారు అడగరా మీరు? నిరుద్యోగులు ఉద్యమం చేస్తూ ఉంటే నిరుద్యోగులై తీసుకుపోయి లాఠీలు జులిపిస్తే, నిరుద్యోగుల మీద కేసులు పెడితే, గ్రూప్ వన్ ఇరవై తొమ్మిది దీని మీద ఆర్టికల్స్ రాయకుంటే ఈరోజు మీరు, నేను అడిగినా, నేను బాజాబ్తా అడిగినా కాబట్టి చెప్తున్నా, విజయసాయి గురి విజయసాయి రెడ్డి గురించి ఇంత పెద్ద ఆర్టికల్ రాసిన మీరు, విజయసాయి రెడ్డి గురించి పెద్ద పెద్ద డిబేట్లు పెట్టినా మీరు, దువ్వాడ దువ్వెన గురించి డిబేట్లు పెట్టినా మీరు, ఈరోజు తెలంగాణ మీ ఛానళ్ళు ఉంటాయి, ఆంధ్ర సబ్జెక్టులు మాట్లాడతారు, మా సమస్యలు ఎందుకు మాట్లాడని చెప్పి బీరే బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎందుకు మాట్లాడలేదు ఈరోజు? ఈరోజు మీ దాకా వస్తేనే మీరు మాట్లాడతారా? కాబట్టి ఎప్పుడైనా అది ఏ పత్రిక కానీ, నమస్తే తెలంగాణ కానీ, ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, ఏ పత్రిక అయినా కానీ ప్రజల పక్షాన నిలవాడ నిలవాడనప్పుడు ఏ పత్రిక అయినా సరే ఈరోజు ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజా సమస్యల గురించి మీరు మాట్లాడాలి, రాయాలి. ఆరు గ్యారంటీలు ఇచ్చిన గ్యారంటీలు ఏమైనా చెప్పి మీరు అడగాలి. ఈ ప్ర ఈ పత్రికల బాధ్యత ఇవి, రాయనప్పుడు గుర్తు చేయాలి. Hundred and one percent hundred and one percent ఈరోజు ఆంధ్ర బడా ఛానళ్ళు ఆంధ్ర బడా ఛానళ్ళు రేవంత్ రెడ్డిని మోస్తున్నాయి. ఎందుకంటే ఇది బీఆర్ఎస్ సారీ టీడీపీ బీజేపీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం కాబట్టి కట్ చేసారు. మళ్ళీ ఇవాళ అన్ని పత్రికలు ఏ ఛానల్ అయినా తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉన్న తెలుగు రెండు సమస్యలు, రెండింటి మీద సమస్యలు సరి సమానంగా చూపించాలి. అక్కడ మీరు వైసీపీకి యాంటీగా రాస్తారు, ఇక్కడికి వచ్చేట వరకు ఈరోజు కాంగ్రెస్ ఇక్కడ టీడీపీతోని బీజేపీతోని అనుబంధంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పాలన గురించి మీరు ఒక్క సబ్జెక్ట్ కూడా మీరు రాయరు ఇక్కడ. అదే వాళ్ళైతే ఇంత ఎత్తున రాస్తారు, ఇక్కడైతే ఇంత రాయరు. ఈరోజు ఈరోజు నేను రెండు రెండు వైకల ఈరోజు మీరు పత్రికలు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా లేవు, ఛానళ్ళు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా నడుస్తలేరు. కానీ మా దాకొస్తే మేము మాట్లాడతాం, మా నాయకుని గురించి మాట్లాడితే మేము మాట్లాడతాం, మా గురించి మాకు బీఆర్ఎస్ జాగీరా అని అంటే మేము మాట్లాడతాం, లేకుండా మాట్లాడం మేము అని అంటే ఎట్లా చెప్పు? ఈరోజు మీరు ప్రతి ఇష్యూ పైన ఈరోజు ఇరవై తొమ్మిది జీవో మీద ఎంత ఎంతమందిని ఏ విధంగా కొట్టినారు. ఇప్పుడు ఈ పత్రికలు మన చర్చ పెట్టినా ఈరోజు యూట్యూబ్ ఛానల్ అయితే చర్చలు అవుతున్నాయి, కానీ ఏ ఛానల్ అయినా చర్చ జరిగిందా? ఎవరైనా రాసిండ్రా ఈరోజు? మహా న్యూస్ కానీ ఏబిఎన్ కానీ లేకుంటే ఈనాడు కానీ ఎవరైనా రాసిండ్రా? ఎవరైనా మాట్లాడినరా ఈరోజు? హైదరాబాద్ గోరు గోడు మీద వీళ్ళు ఏమైనా చేసిండ్రా సబ్జెక్ట్ ఈరోజు? ఈరోజు ఆనంద్ ఆనంద్ కన్వెన్షన్ బాజాబ్తా హిమాయత్ సాగర్ చెరువులు ఉన్నది పోయి చూపించిండ్రా? ఈరోజు మొన్న పుప్పాలగూడల వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ యొక్క అక్రమాల గురించి మేము గొంతెత్తే ఎవడన్నా రాసిన ఒక డిబేట్ పెట్టినరా ఎవడన్నా? ఈరోజు లియోనియా పదివేల కోట్ల విలువైంది మూడు వందల ముప్పై కోట్లకు మాత్రమే అమ్ముడు పోతాయి. ఈరోజు దాని గురించి ఎవరైనా వ్యాసం చేసిండ్రా? ఒక వ్యాసం రాసిండ్రా? ఒక డిబేట్ పెట్టినరా? వీటి గురించి కూడా మాట్లాడలేదు ఈరోజు. ఎందుకంటే opposition party role B R S play చేస్తలేదు. మీరు మీ నాయకులను కొడితేనో మీ నాయకులను తిడితేనో మీరు రోడ్డు ఎక్కుతారా మీరు? ఈరోజు వేరే వేరే ఇష్యూస్ పైన మీకు మాట్లాడరా మీరు? హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఒక ప్రత్యేకంగా పార్టీని టార్గెట్ చేస్తున్నప్పుడు రాస్తున్నప్పుడు ప్రశ్నించిన డౌట్ లేదు. కానీ ఇవే అయినప్పుడు కేటీఆర్ తిడుతూనే మేము మహా న్యూస్ పోయి అడుగుతాం, హైదరాబాద్ బాధితులు ఇల్లు కొలగొట్టడం మేము అడగం, మేము నలభై ఆరో జీవో కొట్టేసి వాళ్ళపైన దాడులు చేస్తున్నాం మీ పత్రిక మేము అడగం, మేము నెగిటివ్ రోజు నడిపి స్టోరీ నడిపించినా మేము నడపము, ఆపము. వీళ్ళ గురించి మాట్లాడితే మేము ఆపుతాము. ఏంది ఇది? అందుకనే ఈరోజు ఈ రోల్ ఈరోజు social media key role play చేస్తుందని అంటే ఓన్లీ because of మీ అసలు ఛానల్ అసమర్థత గురించి. కాబట్టి బీఆర్ఎస్ నాయకులు ఒక మీ నాయకులు అప్పుడే కాదు, ఈరోజు ప్రజా సమస్యలపైన ఇవి నేను బరాబర్ ఖచ్చితంగానే అడిగిన, మహా న్యూస్ని అడిగిన, ఏబిఎన్ అడిగిన, టీవీ నైన్ ప్రతి ఛానల్ని అడిగిన, మీరు ఆంధ్రాల ఇక్కడ తెలంగాణ మీ ఛానల్లో పెట్టుకుంటారు, ఆంధ్ర పాట పాడతారు, మీ తెలంగాణ ఇష్యూస్ మీరు ఎందుకు చూపించారు, దీని మీద చర్చ ఎందుకు జరపదని చెప్పి ఎన్నోసార్లు అడిగిన. కాబట్టి ఈరోజు ప్రతి ఇష్యూ పైన మీరు అడగాలి. అఫ్కోర్స్ మీరు హట్ అయిన దాని గురించి కూడా అడగాలి, కానీ దీని మీదనే అటాక్ చేస్తే చిల్ల పబ్లిక్లో మీరు చిల్లర అయిపోతారు. ఆలోచించండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.